చంద్రబాబు నాయుడుకున్నంత ప్రచార యావ, పబ్లిసిటీ పిచ్చి ఈ దేశంలో ఇంకెవ్వరికి లేదు. ఆ ప్రచార యావతోటే గోదావరి పుష్కరాల్లో ముప్పై మందిని చంపేశాడు. ఆ ప్రచార యావతోటే గుంటూరులో మళ్ళీ ఇంకా రెండు మూడు చోట్ల గొంతుల్లో సందుల్లో జనాన్ని చూపించడం కోసం కేవలం ఆ ఫ్లయింగ్ ఆ షాట్స్ కోసం ఇరుకు గొంతుల్లో పెట్టి చంపేశాడు. వాళ్ళందరి పాడ ఈయన మొయ్యలేదు. మా అసలు బాధ్యత మాది కాదని అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక బీసీ చనిపోతే ఆ పాడె మోస్తే తనకి పబ్లిసిటీ వస్తుంది, బీసీల పట్ల తనకేదో ప్రేమ ఉన్నట్టు ప్రకటించుకోవడానికి అప్పుడు ఒక అవకాశం ఉంది. అందుకు వచ్చాడు తప్పితే అతనికి బీసీల మీద కానీ బీసీల పట్ల ఏ రకమైనటువంటి వాత్సల్యం ఎప్పుడూ చూపించలే. చంద్రయ్య చనిపోయినప్పుడు ఇక్కడ నేను అది మంచి పీక్ స్టేజ్లో, అది స్టేట్ లెవెల్లో ఇష్యూ అయింది. ఆ పాడె మోస్తే నాకు బాగా పబ్లిసిటీ వస్తుందనే యావతోటే వచ్చాడు కేవలం. ఇప్పటికి కూడా ఇప్పటికైనా పబ్లిసిటీ పిచ్చి ఎంత ఉంది ఎంత ఉంటుందంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదన్నా చెప్తే మన ప్రభుత్వం మనందరి ప్రభుత్వం అని అంటాడు. ఈయన చంద్రబాబు నాయుడు గారు చెప్తే నేను తీసుకుంటా బాధ్యత, అది నేను కడతా, అది నాది నాది అనేదే ఆయన చెప్తాడు తప్పితే మనది మన గవర్నమెంట్ అని అసలు ఎప్పుడూ చెప్పలే. పద్నాలుగు సంవత్సరాలు ఆయన ఉన్నప్పుడు ఎంతమంది బీసీలు చనిపోయాడు, వాళ్ళందరూ పాడే మోసాడా? ఈ పాడే మోస్తేనే ప్రచారం వస్తుంది, అందుకనే వచ్చాడు. ఇక వేరే కారణం ఏమి లేదు.